కొన్ని సంవత్సరాల క్రితం తను చేసినటువంటి తప్పు తన మెడకే చుట్టుకొని ఎక్కడికెళ్ళినా సరే ఆ సమస్యకి పరిష్కారం దొరకలేదని, మరి ఆ సమస్యకి పరిష్కారం అట్లీస్ట్ ఇక్కడైనా దొరుకుతుందని మన Idhi Katha Kaadhu Jeevithaన్ని సంప్రదించారు. మరి ఆయన సమస్య ఏంటనేది సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు, అలాగే ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే అండి.
డిప్రెషన్‌లో కూడా వెళ్ళాను మా నాన్నగారు చనిపోయిన తర్వాత. అదే టైంలో అమ్మాయి నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. రాత్రిపూట లేచి సూసైడ్ చేసుకుందాము అనే స్టేజ్‌కి కూడా నేను వెళ్ళిపోయాను. ఆ అమ్మాయి లేకపోతే నేను బతకలేను.
అసలు ఈ అమ్మాయితో లవ్ లో ఉండగా నువ్వు ఇంకొక అమ్మాయితో ఎందుకు మంచం మీద ఉన్నావు?
అమ్మాయిలు అందరూ ఎట్లా అంటే అందరూ అని కాదు కానీ అమ్మాయిలు ఎలా ఉంటారు?
అంతమంది గురించి తెలుసా మీకు?
అందరూ అంటే కనుక వంగబెట్టేస్తారు.
అంతే అడ్- అడ్డంగా.
ఆనందపడాలో తెలియదు, బాధపడాలో తెలియదు. నన్ను ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయారో ఆ అమ్మాయి నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
ఐదేళ్ల మీ లవ్ కాబట్టి మీరు నార్మల్ గా మాట్లాడడానికి ఏమైనా ట్రై చేశారా?
ఈ బాబుకి తండ్రి నువ్వే అంది.
ఇతని దగ్గరికి వెళ్ళి ఉండడం వల్ల ఉంచుకున్నట్లు లెక్క.
చెప్పిన దాంట్లో నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
ఒకసారి చంపేద్దామని అనుకున్నాను మేడం ఒక రాత్రి.
అసలు మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి?
పొద్దున పూట కొట్టుకున్న రాత్రి పూట కలిసిపోయేవాళ్ళం.
మధ్య ఫిజికల్ కమిట్మెంట్ అయ్యిందా లేదా?
తను కూడా నాకు సపోర్ట్ చేసేది.
దానికి నువ్వు డిప్రెస్ అయ్యావా, హ్యాపీ అయ్యావా?
పది రోజులు మాత్రం డిప్రెస్ అయ్యాను సార్. దాని తర్వాత నుంచి అమ్మాయి అన్నట్టే ఉండింది. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు తిరిగి వస్తుందిలే మళ్ళీ కుక్కలాగా అన్నట్టు నేను అనుకున్నాను.
ఆడపిల్లలు అంటే అంత చులకన, వాళ్ళ జీవితాలంటే.
అయితే ప్రాబ్లం మీలో ఉంది.
ప్రాబ్లం ఒకవేళ నాలో ఉండుంటే మరి ఆ అమ్మాయికి పిల్లాడు పుట్టేవాడు కాదు కదా మేడం.
మరి అయితే పిల్లోడు మీ పిల్లోడే అని చెప్పేసి మీరు ఒప్పుకున్నట్టేగా?
రెండు మూడు సార్లకే పిల్లలు పుట్టేస్తారు అనేది నేనైతే అంత నమ్మను మేడం.
రెండు మూడు సార్లు పుట్టరు అనేది అతని కాన్సెప్ట్.
డిఎన్ఏ టెస్ట్ కి పంపిస్తారు, ఓకేనా నువ్వు?
నేను యాక్సెప్ట్ చేయను.
ఆ, ఎందుకని మధ్యలో వెళ్ళి దుకాణం పెట్టావుగా?
ఆ అమ్మాయిని ఓదార్చడానికి వెళ్ళాను.
ఓర్ని నీ ఓదార్పు యాత్ర.
ఏం మాట్లాడుతున్నావు?
రూమ్కి తలుపుకి తాళం వేసి గొల్లెం వేసి ఓదారుస్తారు ఎవరు? మామూలుగా కరెంట్ షాక్ పెడతారు, నీకు తల కింద ఏలాడి తీసి కరెంట్ షాక్ పెట్టాలి.
నన్ను వదిలేసి వెళ్ళిన తర్వాత వేరే వాడిని పెళ్లి చేసుకున్నాను.
మా పీడ ఒరిగిపోయిందిరా బాబు, గడిపినంత కాలం మనం గడిపాము.
నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అనే ఒక టైప్ ఆఫ్ ఇది కూడా ఉండేది మేడం.
ఇంకోటి చెప్పుంటే పోలీసులు పిలిచేవారు.
ఎవరినైతే పెళ్లి సంబంధాలు చూసానో లవ్ చేసా, మా ఇద్దరం శారీరకంగా కూడా దగ్గరికి అయ్యాం సార్.
అమ్మాయిని లైక్ చేస్తున్నావా, లవ్ చేస్తున్నావా? మరి ఏది?
ఓర్ని రెండో అమ్మాయితో కూడా బాగుందిరా బాబు మీ బిజినెస్లో.
దేవుడా! సో నీ ఉద్దేశం ప్రేమ is equal to physical relationship అనే కాన్సెప్ట్తో వెళ్తే కనుక మేమైతే న్యాయం చేయలేం. బేసికలీ నీ ప్రేమ అనేటటువంటి దానికి నిర్వచనం ఏంటంటే ఫస్ట్ కలిసేయాలి, ఆ అమ్మాయితో పాటు బెడ్ షేర్ చేసేసుకోవాలి, ఆ అమ్మాయి అవసరం తీరిపోవాలి.
ప్లీజ్ మేడం, మీకు దండం పెడతా, నాకు ఆ అమ్మాయి వద్దు, అసలు ఆ అమ్మాయితో నేను ఉండాలనుకోవట్లేదు.
మనం కూడా ఎంజాయ్ చేద్దామని రూమ్ తీసుకొని వెళ్ళి ఉన్నాం. మార్నింగ్ లేచి చూసినప్పటికీ నేను షాక్ అయ్యాను మేడం. తన పక్కన వేరే అమ్మాయి ఉంది.
ఆడపిల్లల జీవితాలతో కబడ్డీ ఆడుకునేటటువంటి టైప్ అంతే. వన్ అండ్ హాఫ్ ఇయర్లో అసలు మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ ఇంటిమసీ నడవలే.
ఫస్ట్ నైట్ రోజు తెలిసింది ఆ అబ్బాయి పనికి రాదు, ఆ అబ్బాయి కాదు అని.
ఓకే.
ఇప్పుడు వచ్చి మధ్యలో వెళ్ళి దుకాణం పెట్టి మళ్ళీ లవ్ చేసావు కదా.
ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు అని నా మీద నింద వేశాడు.
అంటే మీ దృష్టిలో ప్రేమ అంటే ఫిజికల్ గా కలవటమేనా?
అంత ప్రేమ చూపించాడు మేడం.
ఎన్ని కేజీలమ్మా? ఆడు పనికి రాకపోయినా వాడే బెటరేమో, నిజం చెప్తున్నాను నేను ఈరోజు.
మేడం ఏదైనా సరే నాకు ఈ అమ్మాయి వద్దు మేడం. నేను
ఏమైనా బిస్కెట్ ప్యాకెట్ సగం తినేసి పక్కన పెట్టేసి వద్దంటాను.
ఇంట్లో ఇంకో పది మందిని తీసుకొచ్చి పెడతాడు, ఏం చేస్తావు అప్పుడు?
లేదు మేడం, వీళ్ళిద్దరే లాస్ట్, ఇంకా నేను ఇంకా ఎక్కువ మందిని ఏం చేయను మేడం.
అలిసిపోయావా? రిటైర్ అయ్యావా?
ఈవిడ చేత కేసులు నడిపించడమే బెటర్.
మేడం అవి వాళ్ళకి ఇష్టం లేకపోతే నా దగ్గరికి రారు కదా మేడం. నేను బలవంతంగా చేసి ఉంటే కనుక రేపు అనేవారు.
కర్మ అదే. ఈ రోజు సొసైటీ సంబంధానికి వెళ్తే వాళ్ళు ఫ్రెషా కాదా అని తెలుసు.
అది కూడా ఇప్పుడు ఒక పిల్ల తల్లివి నువ్వు,
కావాలంటే ఆ పిల్లడిని అనాథాశ్రమంలో వేసేసి.
వేరే పెళ్లి జరుగుతుంది.
అమ్మో,
సిగ్గుందా? థూ.
నీకు ఎంతమంది పిల్లలు, ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి?
ఎవరు పడితే ఆడు వస్తే ఓదార్పు యాత్రకి వెళ్లకుండా ఉంటే బెటర్.
సుప్రీంకోర్టు పెళ్ళైన తర్వాత కూడా వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకోవచ్చు అని.
Very good. ఆవిడ ఫ్రెష్ అయినా కూడా ఆగేదాకా ఆగట్లా ఆవిడ. ఒక అమ్మాయి కేసులు ఫైల్ చేస్తే ఎంత జీవితాలు ఎంత నాశనం అవుతాయో అతనికి తెలుస్తుంది.
అప్పుడు తీసుకున్న జాగ్రత్తలు ఈ మధ్యలో ఉన్న ఎన్కౌంటర్లో ఎందుకు తీసుకోలేదు?
మ్యారేజ్ చేసుకుంటామని లవ్ చేసి కమిట్ అయిపోయి వదిలేయడం. ఇలా వదిలేస్తే ఆ కేసు నుంచి బయటపడడానికి ఆస్తులు అమ్ముకోవాలి తెలుసా?
గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుముకుంటున్నాడు మన సురేష్.
నాకు ఆ అమ్మాయి కావాలి మేడం, ఈ అమ్మాయి నాకు వద్దు, ఈ అమ్మాయిని పంపించేసి.
నాకు ఈ అబ్బాయి కావాలి మేడం.
సూపర్, బాగానే ఉందమ్మా మీ బాగోదు.
సురేష్ గారు చెప్పండి, మీ సమస్య ఏంటి?
నమస్తే మేడం.
నమస్తే అండి.
మాది విజయవాడ మేడం.
ఉమ్.
నేను పుట్టి పెరిగి చదువుకున్నదంతా అక్కడే చదువుకున్నాను.
ఉమ్.
కొన్ని సంవత్సరాల క్రితం నేను ఇంటర్ అలా చేస్తున్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు.
ఉమ్.
కొంచెం ఉద్యోగం పని మీద అటు పని మీద నేను తిరుగుతూ ఉండేవాడిని.
ఉమ్.
కొంచెం ఒకటి ఒక రకంగా ఏంటంటే డిప్రెషన్లో కూడా వెళ్ళాను మా నాన్నగారు చనిపోయిన తర్వాత.
అదే టైంలో నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది.
హ్మ్.
ఆ అమ్మాయితో నేను <smacks lips> మంచిగానే మాట్లాడాను, చేశాను. ఆ అమ్మాయితో ఉన్నాను, తిరిగాను, అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒకానొక క్రమంలో ఏం జరిగిందో గానీ, ఆ అమ్మాయి నన్ను వదిలిపెట్టేసి ఎళ్ళిపోయింది. ఎందుకెళ్ళిపోయింది? ఏంటి అనేది నాకు తెలీదండి. నేను ట్రై చేశాను. ఆ అమ్మాయికి కాల్స్ చేశాను.
హ్మ్.
తర్వాత ఆహ్, వాళ్ళ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి అన్నిటికి ట్రై చేశాను.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళందరూ ఏంటంటే, మా ఇంట్లో వాళ్ళందరికీ ఆ అమ్మాయిని నేను ఈ అమ్మాయి మీ కోడలు అన్నట్టు పరిచయం చేసేసాను. మా ఫ్రెండ్స్‌కి చెప్పు
ఏంటి ఆ టైంలోనే చెప్పేసారా మీరంతా ఇంట్లో కూడా?
అలా అలాగే చెప్పేసానండి.
హుహు.
ఎందుకు అనంటే ఏదున్నా మా ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు. అది మంచైనా, చెడైనా వాళ్ళతోనే షేర్ చేసుకుంటాను. అలాంటిది నా జీవితంలోకి ఒక అమ్మాయి వచ్చింది. ఆహ్, అదొక మంచి పరిణామం అని నేను అనుకున్నాను. అలాగే మా ఇంట్లో షేర్ చేశానండి. అలా మేమిద్దరం బానే ఉన్నామండి. బానే ఉన్నాము. బానే తిరిగాము. <smacks lips> ఆహ్, ఇంకా లవ్‌లో ఏదైతే ఏం జరుగుతుందో ఇంకా అలా అన్నీ వెళ్తూ ఉన్నామండి. ఒకానొక క్రమంలో సడెన్‌గా ఏం జరిగింది? ఏంటి అనేది నాకైతే తెలీదు గానీ, ఆ అమ్మాయి నన్ను వదిలేసి ఎళ్ళిపోయింది. ఎందుకెళ్ళిపోయింది? ఇప్పటికి ఒక ఆన్సర్ లేదండి.
హ్మ్.
సరే. నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి విషయంలో డిప్రెషన్ అవుతున్నాను. బాగా గురైపో ఆహ్, డిప్రెషన్‌కి గురవుతున్నా. అది చూసి మా వాళ్ళు వీడేదైనా జాబ్ చేస్తే మంచిదా? లేదంటే ఏంటి? అనుకుని సరే నన్ను జాబ్‌లో పెట్టారండి. నేను జాబ్ చేసుకుంటున్నా గానీ ఆ అమ్మాయి గురించి ఎక్కువ ఆలోచనలయిపోయినాయి. ఆ అమ్మాయి లేకపోతే ఒకానొక టైంలో ఏంటంటే రాత్రిపూట లేచి సూసైడ్ చేసుకుందాము అనే స్టేజ్‌కి కూడా నేనెళ్ళిపోయాను. ఆ అమ్మాయి లేకపోతే నేను బతకలేను. జాబ్ చే జాబ్ మానేశాను. తాగుడికి బానిస అయిపోయాను. ఇంకా మా చుట్టాలు వీళ్ళందరూ చూసి వీడిలా ఉంటే గనక చచ్చిపోతాడు, మనకి దొరకడు అని చెప్పి నాకొక పెళ్లి సంబంధం చేశారండి. పెళ్లి సంబంధం చూసారు.
హ్మ్.
నేను ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అండి, పెళ్లి చ సంబంధం చూసుకున్న తర్వాత నంబర్స్ షేర్ చేసుకుంటాం.
హ్మ్.
అలా ఆ అమ్మాయి నంబర్ నేను, నా నంబర్ ఆ అమ్మాయి షేర్ చేసుకున్నాం. ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. అంతా బావుందండి.
హ్మ్.
కానీ ఒకానొక రోజు అనుకోకుండా సడెన్‌గా నాకొక ఫోన్ కాల్ వచ్చింది.
ఓకే.
ఆ ఫోన్ కాల్ ఏంటంటే, నన్నెవరైతే వదిలేసి ఎళ్ళిపోయారో ఆ అమ్మాయి నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
హ్మ్.
నేను మాట్లాడాను. ఎవరు ఇది అనంటే, గుర్తుపట్టలేదా అది అని చెప్పి చాలా మాట్లాడారు. అసలు ఎవరు, ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఏంటి అని మాట్లాడాను. ఇదివరకు నాతో తిరిగావు, నాతో ఉన్నావు, గుర్తులేదా నీకు అని చెప్పి అడిగారు. నాకు ఇమ్మీడియేట్‌గా ఒక్కసారిగా ఆనందపడాలో తెలీదు, బాధపడాలో తెలీదు. ఎందుకంటే ఒక పక్కన పెళ్లి సంబంధం కుదిరింది నాకు. ఒక పక్కన ఈ టైంలో ఈ అమ్మాయి ఫోన్ చేసింది.
అలాంటి సిచ్యువేషన్లో సరే ఏంటి అని మాట్లాడాను. మాట్లాడితే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, నేను నీతోనే ఉంటాను, నిన్ను విడిచి వెళ్ళడం నేను చేసిన తప్పు అని చెప్పింది. సరే అయితే నేను ఎటువంటి డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్ మేడం. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక అమ్మాయికి నిజంగా మళ్ళీ మనసు ఇచ్చేసాను, రెండోసారి మనసు ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయిని నేను తీసుకొచ్చుకొని పెట్టుకోవాలా?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.